పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. భక్తుడు దావీదు గారు మీకు బాగా తెలుసు. ఆయన్ను రాజు అంటారు, ఆయన్ను ప్రవక్త అని కూడా అంటారు. ఆయన సామాన్యమైన ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే అతన్ని దేవుడు ఎంత హెచ్చించాడో మనమందరం ఎరుగుదాం. దేవుని సన్నిధానంలో ఆయన చేసిన ఒక మంచి ప్రార్థన ఏమిటంటే, నా కుటుంబాన్ని ఆశీర్వదించమని. ఇక్కడున్న ప్రతి వారు కూడా మా కుటుంబాన్ని ఆశీర్వదించు అనేటటువంటి మాట ప్రతిరోజు దేవునితో చెప్తూనే ఉంటారు, నా కుటుంబాన్ని ఆశీర్వదించమని. ఆశీర్వాదం అనేది ఏమిటంటే, దావీదు గారు స్పష్టంగా సెలవిస్తారు, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. అంటే ఒక కుటుంబము ఆశీర్వదించబడబడినది అంటే దాని అర్థం ఆ కుటుంబం అంతా నిత్యము దేవుని సన్నిధానంలో ఉండు ఉన్నప్పుడే, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే, ఆ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే ఆ కుటుంబం ఆశీర్వదించబడింది అని దాని అర్థం. చాలామంది మనం అనుకుంటాం, ఏమనో తెలుసా, నేను ఇల్లు కట్టాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నాకు ఉద్యోగం వచ్చేది, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నాకు ప్రమోషన్ వచ్చేది, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నేను ఒక పొలం కొన్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఈ రీతిగా ఈ భూమి మీద ఏదో ఒక వస్తువును చూసి మనము ఆశీర్వదించబడ్డామని చెప్పుకుంటూ ఉంటాం. భక్తుడు దావీదు గారు చెప్పే మాట ఏమిటంటే, నా కుటుంబం అంతా కూడా నిత్యము నీ సన్నిధిలో ఉంటేనే అది ఆశీర్వాదం. నా కుటుంబం అంతా కూడా ఎప్పుడూ నీ సన్నిధిలో ఉంటేనే అది ఆశీర్వాదం. చాలామంది ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న బిడ్డలకు మనసాయాసం కలిగించే ఒక మాట చెప్తాను. చాలామంది సహోదరులు మీరు వచ్చారు, మీ భర్త లేరి అని అడిగితే కొందరు చెప్తారు వచ్చారండి. మీ పిల్లలేరి అంటే వారు కూడా వచ్చారంటారు. అయితే కొంతమంది అంటారు, మా భర్త ఇంకా మారలేదని, మా పిల్లలు ఇంకా దేవుని నమ్ముకోలేదని. బైబిల్ సెలవిస్తుంది. వాళ్ళు కూడా చెప్తారు, ప్రభా నా కుటుంబాన్ని ఆశీర్వదించమని.
దేవుని బిడ్డలుగా మీకు నా మనవేమిటంటే, ఆశీర్వాదం అనేది వస్తుపరమైనది కాదు, కానీ కుటుంబంలో ఉన్న భర్త, భార్య, పిల్లలు అందరూ కూడా ఎప్పుడూ దేవుని సన్నిధిలో ఉండుటే ఆశీర్వాదం. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. మనం అనేక పర్యాయాలు కొంతమంది భక్తులు బోధిస్తూ ఉంటారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీరు ఇల్లు కట్టుకుంటారు, మీకు ఉద్యోగం వస్తుంది, మీకు వ్యాపారం అభివృద్ధి అవుతుందని. మనకేనా, మనకంటే ముందు ఎంతమంది ఇళ్ళు కట్టలేదు, ఎంతమందికి ఉద్యోగాలు రాలేదు, ఎంతమంది కార్లు కొనలేదు. మనం అమాయకంగా ఏదో కారు కొన్నామని ఆశీర్వాదం అని చెప్పుకుంటూ ఉంటాం. ఒకనాటికి అది ఆశీర్వాదం కాదు. బైబిల్ చెప్పిన రీతిగా నా కుటుంబం అంతా కూడా, నేను, నా భార్య, నా పిల్లలు దేవుని సన్నిధానంలో నిత్యము ఉండాలి. ఆయన సన్నిధిని మేము అనుభవించాలి. అంటే దాని అర్థం, ఆయన సన్నిధిలో నేను ఎంతగా భక్తిలో ఎదుగుతున్నానో నా భర్త కూడా అంతే అదే రీతిగా భక్తిలో ఎదుగుతూ ఉన్నాడు. నా పిల్లలు కూడా అదే రీతిగా భక్తిలో ఎదుగుతూ ఉన్నారు. మా మధ్యన భక్తి విషయంలో వ్యత్యాసం అంటూ ఏమీ లేదు. కుటుంబం అంతా కూడా మీ సన్నిధానంలో భక్తి విషయము కానీ, పరిశుద్ధత విషయము కానీ, నీతి విషయము కానీ, దేవుని కొరకు మేము సాక్షిగా జీవించే విషయము కానీ, ప్రతి దానిలో కూడా మేము సమానముగా ఉన్నాము అని చెప్పడమే ఆశీర్వాదం. కొన్ని కొంతమంది బిడ్డలు చెప్తారు, భర్త మీద చాలా నిందలు మోపుతూ ఉంటారు. కొంతమంది భర్తలు భార్య మీద నిందలు మోపుతూ ఉంటారు. వాళ్ళు చెప్తారు, మేము దరిదాపు ప్రభుని నమ్ముకొని ఇరవై సంవత్సరాలయ్యాది, ముప్పై సంవత్సరాలయ్యాదని. కానీ భార్య మీద నింద మోపడం మానుకోలేదు, భర్త మీద నిందలు మోపుకోవడం మానుకోలేదు. అయితే వాళ్ళు ఇంతకాలం మేము దేవునిలో ఉన్నామని చెప్తారు. వాస్తవంగా అది దేవునిలో ఉండడం కాదు, కానీ మనకు ఆ ఆత్మీయమైనటువంటి విషయం తెలియక మనం అనుకుంటున్నాం మేము దేవునిలో ఉన్నామని. అయితే దేవుడు ఖచ్చితంగా చెప్తాడు, నా కుమారుడా, నా కుమార్తె, మీరు అనుకుంటున్నది వాస్తవం కాదు. ఎందుకంటే కుటుంబంలో అందరూ కూడా నా సన్నిధిలో ఉండడమే ఆశీర్వాదమని ప్రభువులు వారు సెలవిస్తారు.
ఈ ఈ రాత్రి సమయమందు ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, ఈ రాత్రి నేను విన్న వాక్య ప్రకారంగా మా కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉందా అనే ఆలోచన చాలా ప్రాముఖ్యం. దావీదు ఆ విలువైన మాట చెప్పటానికి గల కారణం, దావీదు చాలా విషయాలలో ఆయన దేవుని ఎదుట సరిచేసుకుంటూ సరిచేసుకుంటూ తన కుటుంబాన్ని దేవుని సన్నిధానంలోకి నడిపించుకునే ఆ గొప్ప స్థితిని సంపాదించుకున్నాడు. ఆయన రాజు కదా, ఎంతోమందికి న్యాయము చేయాలి, రాజు కదా. ఎంతోమంది తన మీదకి వచ్చే శత్రువులతో యుద్ధం చేయాలి. ఎందరినో చంపుంటాడు, ఎందరో తన కళ్ళ ముందు చంపబడి ఉంటారు. చాలా భయంకరమైనటువంటి కార్యాలు చేస్తూ బ్రతుకుంటాడు. అయితే గమనించాలి, తన కుటుంబాన్ని దేవుని సన్నిధానంలో అలాగ ఎప్పుడూ ఉండటానికి ఆయన చేసిన కార్యాలు ఒక్కొక్కటి కొన్ని చెప్తాను, జాగ్రత్తగా మీరు వినాలని నా మనవి. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుతాను. ఆయన అంటాడు, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? చాలామంది దేవునిలోకి వచ్చిన తరువాత చాలా ఉన్నతంగా హెచ్చించబడి ఉంటారు. అయితే దావీదు గారు ఎంత హెచ్చించబడినా తన మొదటి స్థితిని మర్చిపోలేదు. ఆయన తన మొదటి స్థితిని మర్చిపోలేదు. నేను చాలామంది దైవ సేవకుల్ని చూస్తూ ఉంటాను, చెడుగా చెప్పడం కాదు, కానీ దేవుడు వారిని ఒక స్థితికి హెచ్చించిన తరువాత ఆ మొదటి స్థితి మర్చిపోతారు. ఎదురుగా ఒక విశ్వాసి వచ్చి ప్రేస్తలాడన్నా అంటే ఆ అని ఏదో సింపుల్గా అలాగ చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి గమనించాల్సింది, దేవుని సన్నిధానం బాగా వినాలి. ఆయన లోపలికి వచ్చి దేవుని సన్నిధానంలో కూర్చుండి దేవునికి మనవి చేసిన మనవేమిటంటే, ప్రభువా యెహోవా, నన్ను ఇంతగా మీరు హెచ్చించటానికి నా కుటుంబము నేను ఎంతటి వారము చెప్పండి. ఎక్కడో బెత్లెహేములో యెషయి అనేవాని కుమారుడు నేను, ఎక్కడో గొర్రెలు మేపుకునేటటువంటి వాణ్ణి. అనగా దేవుని సన్నిధానంలో ఆయన ఎప్పుడు కూడా తన మొదటి స్థితిని మర్చిపోకుండా దేవునికి చెప్పుకుంటూ ఉన్నాడు. చాలామంది జీవితాలలో మొదటి స్థితిని మర్చిపోయి ఏదో గొప్ప గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవుని పిల్లలైన మనం మన కుటుంబము దేవుని సన్నిధానంలో భద్రపరచబడి ఉండటానికి, ఆయన సన్నిధిలో మన కుటుంబం అంతా నిలిచి ఉండటానికి మొట్టమొదటిది నా స్థితి, నా మొదటి స్థితి నేను మరిచిపోకూడదు. నేను సేవ చేసేటప్పుడు, సేవకని వచ్చినప్పుడు నా పరిస్థితి నిజంగా బాగోలేదు. ఒక పూట గడవడం కూడా కష్టమే. నాకు ఒక తెల్ల చొక్కా, ఒక మట్టి కలర్ ప్యాంట్ ఉండేది. రెండు సంవత్సరాలు పైనే అవి నేను వాడుకున్నా. దేవుని కృప ఆ స్థితి నుండి ఈరోజు దేవుడు ఎంతగానో హెచ్చించాడు. అయితే అది నేను మర్చిపోలేదు. ఎందుకు అని అడిగితే, ఆ రోజున నాతో పాటు ఉన్నటువంటి విశ్వాసులు నా గురించి ప్రార్థించారు, నాకు కానుక ఇచ్చారు, నాకు భోజనం పెట్టారు, నాకు బట్టలు ఇచ్చారు, ఎన్నో చేశారు. నా క్లిష్టమైన పరిస్థితులలో వారు నాతో పాటు ఉండి నన్ను ధైర్యపరిచారు. నన్ను హెచ్చించిన తరువాత ఆ మొదటి విశ్వాసుల్ని మర్చిపోతూ ఉంటాను. నా కోసం ప్రార్థన చేసిన వారిని మర్చిపోతూ ఉంటాను. నాకు భోజనం పెట్టిన వారిని మర్చిపోతూ ఉంటాను. నాకు ఆ రోజున పది రూపాయలు కానుకిచ్చిన బిడ్డల్ని మర్చిపోతూ ఉంటాను. నేను హెచ్చించబడ్డ తరువాత ఆ మొదటి స్థితి నేను మర్చిపోతే నా కుటుంబము దేవుని సన్నిధానములో ఆశీర్వదించబడేదిగా ఉండదు. ప్రతి విశ్వాసి కూడా, లేక ప్రతి దైవ సేవకుడు కూడా ఎప్పుడు లోపల ప్రవేశించిన తరువాత, దేవుని సన్నిధిలో సన్నిధానంలోకి వచ్చిన తరువాత నీ మొదటి స్థితి ప్రభువుకి చెప్పాలి. తండ్రి, నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏపాటిది, ఎంత పెద్ద హైదరాబాదులో నన్ను మీరు ప్రేమించారు స్వామి, నా మీద మీరు దృష్టి ఉంచారు. ఎంతోమంది నాకంటే గొప్పవారు ఉన్నారు, ఎంతోమంది విలువైన వారు ఉన్నారు. అయినా నా మీద దృష్టి ఉంచి నన్ను మీరు ఎన్నిక చేసుకున్నారు, రక్షించుకున్నారు. మీరు నా పట్ల చూపెట్టిన ఆ కృప చాలా గొప్పది స్వామి. ఈ రోజున నేను ఎంతో ఒక లోకరీతిగా కానీ ఆత్మీయంగా కానీ హెచ్చించబడ్డాను. ఈ స్థితిని బట్టి ఆ మొదటి స్థితిని నేను మర్చిపోయే వ్యక్తిగా ఉండకూడదు. ఈ స్థితిని బట్టి ఆ మొదట నా కొరకు ప్రార్థించిన బిడ్డల్ని, సహకరించిన బిడ్డల్ని, సహాయము చేసిన బిడ్డల్ని నేను మర్చిపోయేవాడుగా ఉండకూడదని దావీదులాగా మన మొదటి స్థితిని మర్చిపోకూడదు. ఎప్పుడు అంటే బైబిల్ సెలవిస్తుంది, ఆయన లోపలికి వచ్చి దేవుని సన్నిధానమందు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు.
చాలా రోజుల క్రిందట ఒక దైవ సేవకుడు నాతో మాట్లాడుతూ, అయ్యా నీతో నేను వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటున్నానని చెప్పండి బాబు, చెప్పండి తమ్ముడునని. యవనస్తుడు, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, చెప్పు నాయనా అంటే ఆయన అంటున్నాడు, సార్ నా జీవితంలో దేవుడు నన్ను ఎంతో హెచ్చించాడు, కానీ ఆ హెచ్చైన ఆ స్థితిని నేను కాపాడుకోలేక ఓ స్త్రీ వ్యామోహంలో పడి పతనమైపోయాను. ఇప్పుడు సేవ పూర్తిగా పోయాది. నేను అక్కడక్కడ బోధలు విన్నాను, పశ్చాత్తాపపడ్డాను. నేను తిరిగి సేవ చేయాలి అనుకుంటున్నాను. మనుషులు ఎలాగో నన్ను క్షమిస్తారో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు నన్ను క్షమిస్తాడా, దేవుడు నన్ను క్షమిస్తాడా అని ఆ వ్యక్తి అంతగా హెచ్చించబడి పతనమైపోవటానికి గల కారణం మొదటి స్థితిని మర్చిపోవడం వల్లనే. దయచేసి గమనించాలి. కొందరు డబ్బు వ్యామోహంలో పడతారు, కొందరు స్త్రీ వ్యామోహంలో పడతారు, కొందరు పురుష వ్యామోహంలో పడతారు, కొందరు సుఖభోగాల వైపు వెళ్ళిపోతారు. దయచేసి ఎప్పుడు ఆయన సన్నిధానం లేకొచ్చినా ఒక వ్యక్తి హృదయం అంతా కూడా, తండ్రి ఇంతగా మీరు నన్ను హెచ్చించటానికి నా కుటుంబమే పాటిది, నేనే పాటి వాడను అని మన మొదటి స్థితిని చూసుకునేది మనం నేర్చుకోవాలి. భక్తుడైన దావీదు గారు ఆ శ్రేష్టమైన పని చేస్తూ వచ్చాడు.